उत्तिष्ठ गोविन्द उत्तिष्ठ गरुडध्वजा उत्तिष्ठ कमलाकान्ता त्रैलोक्यं मङ्गलं कुरु। उत्तिष्ठोत्तिष्ठ गोविन्द उत्तिष्ठ मातः समस्तजगतां मधुकैटभारे।
ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు దేవీ నవరాత్రుల్లో ఆరవ రోజు లలితా త్రిపుర సుందరిగా అమ్మవారు మనందరికీ దర్శనమిస్తారు. నాకు ఎంతో ఇష్టమైన అమ్మవారి అవతారం అండి ఈరోజు. లలిత అమ్మ అంటే నాకు చాలా ఇష్టం కదా, అందుకే పొద్దున్నే లేచాను. అలాగే ఈవేళ శనివారం కూడా పురటాసి మాసం కదండి. పొద్దున్నే లేచి చక్కగా నా కాలకృత్యాలన్నీ తీర్చుకొని స్నానం చేసుకొని సుప్రభాతంతో అయితే నా వ్లాగ్ ఇప్పుడు కూడా స్టార్ట్ అవుతుందండి. నాకు చాలా ఇష్టం అనమాట సుప్రభాతం స్వామివారిది. ఆ తర్వాత ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మవారు ఏ అమ్మవారి అవతారం అయితే ఆ అమ్మవారి సాంగ్స్ అయితే పెట్టుకొని ఇంట్లో అయితే నేనైతే పనులు చేసుకుంటూ ఉంటానన్నమాట. మామూలు అప్పుడైతే నేను లలిత కానీ ఇంకా ఇంకేంటది విష్ణు సహస్రనామం కానీ వేసుకొని పనులు చేసుకొని పూజ చేసుకుంటున్నాను అనమాట. ఇగోండి ఈరోజు అయితే చక్కగా స్నానం చేసిన తర్వాత నైటీ వేసుకున్నానండి. నైటీ వేసుకొని కొన్ని పనులు ఒక్కొక్క రోజు కొన్ని పనులు చేస్తాను, ఒక్కొక్క రోజు శారీ కట్టుకొని పనులు చేస్తూ ఉంటాను అనమాట. ఈరోజు నేను ఇంట్లో బ్రేక్ఫాస్ట్లు చేయడము ఇవన్నీ ఉంటాయి. శారీ కట్టుకుంటే మళ్ళీ పూజ దగ్గర కూర్చోవాలి కదా అని నేనైతే శారీ కట్టలేదండి. అమ్మ నాన్న వచ్చారు, బ్రేక్ఫాస్ట్లు కూడా ఉంటాయి కదా. అలాగే ఇక్కడ తడిగుడ్డ అయితే ప్రతిరోజు పెట్టుకోవాలండి. నేను తడిగుడ్డ పెట్టుకున్నాను. ఇక్కడ నిన్న పూజ చేసుకున్న పువ్వు పువ్వులు అన్నీ తీసేసి ఒక కవర్లో పెట్టేశానండి. నిన్న మొన్న నిన్న అమ్మవారికి చూపించాను కదండి ఫ్రైడే. అమ్మ ఏం చెప్పిందంటే అది అమ్మ దగ్గరే ఉండి నీకు ఎన్ని రోజులు పూజ చేసుకుంటావో అన్ని రోజులు అమ్మ దగ్గరే అలా ఉండి తీయొద్దు, ఎప్పుడైతే నువ్వు డేట్ వస్తుందో అప్పుడు నేను తీసేస్తానులే అని చెప్పిందనమాట అమ్మ. అందుకోసం అలా ఉంచేసాను ఉంచేసాను అనమాట ఆ శారీ అమ్మ దగ్గరేని. ఆ తర్వాత ఎప్పుడైనా సరే ఇంకొక ట్రిక్ టిప్ అయితే మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఎప్పుడైనా మనం స్నానం చేస్తే నేను రెండు పనులు చేస్తూ ఉంటాను అనమాట. ఒక పక్క నైవేద్యం వండేస్తాను ఇలాంటి పూజలు ఉండేటప్పుడు, ఒక పక్క సామాన్లు తోముతూ ఉంటాను, ఒక పక్క పువ్వులు మాల కడుతూ ఉంటాను. అన్ని పనులు మనము షెడ్యూల్ ప్రకారంగా చేసుకుంటే మనకి పని తొందరగా అయిపోద్ది అనమాట. నేనైతే స్నానం చేసిన వెంటనే పూజ పూజా మందిరంలోకి వెళ్ళి పూజ సామాన్లు అన్నీ తీసేస్తానండి. తర్వాత మనము మడిగా ఉంటాం కాబట్టి మనం ప్రసాదాలు అయితే వండి పక్కన పెట్టుకుంటే పూజ సామాగ్రి తోముకొని దానికి బొట్లు పెట్టుకొని పువ్వులు అలంకరించుకునేసరికి మనకి ఆ ప్రసాదం అనేది తయారైపోతుంది అనమాట. నేను అలాగే చేస్తూ ఉంటాను. రైసు ఈవేళ అమ్మవారికి ఇష్టమైన పులిహోర అయితే చేస్తున్నానండి. చింతపండు పులిహోర చేస్తున్నాను. ముందే నేను స్నానం చేసిన వచ్చిన వెంటనే నేనైతే స్టవ్ మీద పెట్టేశానండి. ఆ తర్వాత ఈ పూజా ద్రవ్యాలన్నీ తీసి పూజా మందిరం తడిగుడ్డ ఒత్తి పూజా సామాగ్రి అంతా తోమేసరికి నా పులిహోర అయితే రెడీ అయిపోద్దండి. ఇలా అయితే నేను టైం సేవ్ చేసుకుంటున్నాను అనమాట. అప్పుడు తొందరగా అయిపోతుంది. ఇగోండి ఇక్కడైతే ఒక పక్క పులిహోర చేశానండి, ఒక పక్క ఇడ్లీ పెట్టాను బ్రేక్ఫాస్ట్కి పిల్లలకును నాన్న వాళ్ళకి. నాన్న అమ్మ వచ్చారు కదా, వాళ్ళకి ఒక పక్క పెట్టాను. వీళ్ళందరికీ అయిన తర్వాత అప్పుడు నేను ప్రసాదాలు వండి అన్ని పూజ సామాగ్రి పూజ దగ్గర అన్నీ సిద్ధం చేసుకొని పూజ చేసుకుంటాను ఫ్రెండ్స్, ఓకేనా. ఇగోండి పులిహోర, చింతపండు పులిహోర అమ్మవారికి చాలా ఇష్టం కదా. అలాగే గుడాన్నం అంటే చాలా ఇష్టము అమ్మవారికి. ఈవేళ ఎరుపు శారీ అంటే చాలా ఇష్టం అండి. మీ దగ్గర ఎరుపు చీర ఉంటే కట్టుకోండి, కట్టుకో అంటే ఎరుపు చీర ఉంటే కట్టుకోండి అనే నేను చెప్తానమాట. లేకపోయినా పర్వాలేదనమాట. అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే చాలా మంచిదనమాట. అంటే ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క కలర్ ఇష్టం కాబట్టి నేను అలా చెప్తున్నాను. భక్తి శ్రద్ధలతో ఎలాగైనా అమ్మవారికి పూజ చేయొచ్చండి, ఇదే ఉందని లేదనమాట, ఓకేనా. ఇగోండి ఈరోజు పూజ ప్రసాదం అంతా తయారైపోయింది. అమ్మవారికి ఎరుపు చీర అంటే ఇష్టం కదా, నా దగ్గర ఎరుపు చీర ఉంది కాబట్టి ఎరుపు చీర కట్టుకున్నాను. చక్కగా అయితే అన్నీ సిద్ధం చేసుకున్నానండి. సిద్ధం చేసుకున్న తర్వాత ఇగోండి ఇక్కడైతే నిత్య దీపారాధన పెట్టేశాను ముందేని. ఆ తర్వాత ఇగోండి అమ్మవారి దగ్గర దీపం వెలిగిస్తున్నాను. పూల మాల కూడా చక్కగా చామంతి మాల అయితే కుట్టించుకున్నానండి. అమ్మవారికి పానకం, వడపప్పు, అలాగే పులిహోర పెట్టేసుకున్నాను. సింపుల్గా అయితే పూజ చేసుకున్నానండి. పెద్ద ఆడంబరంగా ఏమీ చేయవసరం లేదండి. భక్తి శ్రద్ధలతో ఒక అరగంట అమ్మ దగ్గర స్పెండ్ చేసినా సరిపోతుందనమాట, ఓకేనా. అఖండ దీపం కోసం కూడా అడుగుతున్నారండి, నెక్స్ట్ వీడియోలో చెప్తాననమాట. అఖండ దీపం అక్క, దీపం అఖండ దీపం ఒత్తి కొండెక్కితే ఏ తర్వాత ఒత్తి ఎలా మార్చాలక్క అని అడుగుతున్నారు. నేను ఆల్రెడీ కొత్త అంటే ఇప్పుడు నేను ఇంకా వీడియో చేయలేదు, పాత వీడియో అయితే చేశాను. లాస్ట్ ఇయర్ అయితే ఒక వీడియో చేశానండి. ఆ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు దానిపైన క్లిక్ చేస్తే మీకు అనేది ఓ లింక్ అనేది ఓపెన్ అవుతుందనమాట, ఓకేనా. ఇగోండి ప్రతిరోజు నేను అమ్మవారికి ప్రతి అమ్మవారికి ఆవాహ్యం చేసుకుంటాను కదా, కలసంలోకి అమ్మవారికి పిలుస్తూ ఉంటాను, ఆవాహ్యం చేస్తాను. ఈరోజు లలిత త్రిపుర సుందరి కదా, అమ్మవారికి చక్కగా ఆహ ఆవాహ్యం చేసే ముందు మనం గణేష్కి పూజ అయితే చెయ్యాలి. ప్రతిరోజు మీకు తెలిసిందే, ఆ ఏ పూజ చేసినా సరే గణేష్కి ముందుగా మనం పూజ చేసుకోవాలి. షోడశోపచారాలతో కానీ పంచోపచారాలతో కానీ పూజ చేసుకోవచ్చు. ఇవేమి మాకు రావంటే చక్కగా దీపారాధన చేసుకొని మీకు వచ్చిన శ్లోకము ఏదైనా ఓం ధూమ్ దుర్గాయ నమః అనొచ్చు, లేదంటే ఓం శ్రీమాత్రే నమః అన్నా పర్వాలేదు. దీనికన్నా ఇంకొక పవర్ఫుల్ మంత్రం అండి, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి అనే నామాన్ని కూడా మనం జపిస్తూ ఉంటే చాలా మంచిదనమాట. మనకి చాలామంది పండితులు చెప్తూ ఉంటారనమాట, ఈ ఈ ఈ నామముకి చాలా మంచి శక్తి ఉంది, ఈ నామం ప్రతిరోజు చిన్నదైనా సరే అందరికి వచ్చినా సరే ప్రతిరోజు ధ్వని ధ్యానిస్తూ ఉండాలన్నమాట, చాలా మంచిదనమాట, ఓకేనా. ఆ తర్వాత కొంతమంది సిస్టర్స్ అడుగుతున్నారు, అక్క నిమ్మకాయ దండ ఎప్పుడు వేస్తారు అక్క అమ్మవారికి అని. నేనైతే నిమ్మకాయ దండ అనేది ఎప్పుడు వేస్తానంటే మనకి దుర్గాదేవి అవతారం వస్తుంది కదండి, దుర్గాదేవికి నిమ్మకాయలు అంటే చాలా ఇష్టం. ఆ రోజైతే నేను వేసుకుంటాను అనమాట. అయితే ఎప్పుడు కూడా మనము ఒక ఐదు కానీ ఒక తొమ్మిది కానీ వెయ్యాలి, దానికి మించి ఎక్కువగా వేయకూడదు అనమాట. ఓకేనా? టెంపుల్స్లో అయితే ఎక్కువ నిమ్మకాయలు మనకి దండలాగా వేసుకోవాలి, కానీ ఇంట్లో మాత్రం ఐదు కానీ తొమ్మిది కానీ ఇలా వేసుకోవాలి. ఓకేనా? కొంతమంది సిస్టర్స్ అడుగుతున్నారనమాట. ఆ తర్వాత నేను ఉద్వాసన వీడియో కూడా చెప్పాను. ఉద్వాసన వీడియో లాస్ట్ ఇయర్ పెట్టానండి. కొంతమంది సిస్టర్స్ నాకు కామెంట్స్ చేస్తున్నారు, అక్క ఉద్వాసన ఎలా చెప్తారక్క అని అడుగుతున్నారు. ఆల్రెడీ నేను ఒక వీడియో చేశానమ్మా, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, మీకు క్లారిటీగా అందులో చెప్పానమాట. ఓకేనా? అదొక్కసారి చూడండి. ఇగోండి లలిత అయితే చదువుకుంటున్నానండి. లలిత చదువుకొని కుంకుమ పూజ అయితే చేసుకుంటాను ఫ్రెండ్స్. అమ్మవారు నాకైతే ఆరు రోజులు చక్కగా సంపూర్ణంగా నాకైతే చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. కానీ చాలా నీరసంగా ఉంటుంది కొంచెం, నాకైతే కొంచెం నీరసంగానే ఉంటుంది. కానీ మరి నవరాత్రులు కదా, అమ్మకి శక్తి ఇవ్వమని కోరుకోవాలన్నమాట. ఓకేనా? అమ్మవారు అయితే ఆరు రోజులు నాకు అవకాశం ఇచ్చిందండి. చక్కగా ఎన్ని రోజులు ఇస్తుందో చూడాలి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఈరోజు అయితే అమ్మవారి దగ్గర కూర్చొని లలిత సహస్రనామము, లలిత చాలీసా అయితే చదువుకున్నానండి. ఆ లలిత సహస్రనామం మీకు రాకపోతే లలిత చాలీసా అయినా చాలా ఈజీగా ఉంటుంది, చక్కగా చదువుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇగోండి అఖండం కూడా ఒత్తి కొండెక్కిపోతుంది. మీకు అఖండం దీపం ఎలా మార్చుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో మీ అందరికీ తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇగోండి పూజ అయితే నాకు అయిపోయిందండి. అమ్మవారికి చక్కగా నైవేద్యం సమర్పయామి అని చెప్పేస్తున్నాను. ఆ తర్వాత హారతి ఇచ్చేసాను. హారతి ఇచ్చిన తర్వాత అమ్మవారికి క్షమాపణ చెప్పుకుంటున్నాను అనమాట. అమ్మ తెలిసి కానీ తెలియక కానీ నీ పూజలో ఎటువంటి దోషం ఉంటే ఒక బిడ్డగా నన్ను క్షమించు తల్లి అని మాత్రం తప్పకుండా నేనైతే లాస్ట్లో కోరుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే అమ్మవారికి మనం పూజ చేసేటప్పుడు మంత్రదోషం ఉండొచ్చు, అలాగే పూజలో ఎటువంటి దోషమైన ఉండొచ్చు. ఒక్కసారి అమ్మవారికి క్షమాపణ చెప్పుకుంటే మనకి తృప్తిగా ఉంటుంది. అమ్మ ఏం చెయ్యదు, కానీ మన సాటిస్ఫాక్షన్ అనమాట. అమ్మ ఎప్పుడైనా బిడ్డలకి ఏం చేస్తుందా, ఏం చేయదు కదా. చాలామంది భయపెట్టేస్తున్నారనమాట. ఏమి కాదు, మనము అది చక్కగా చక్కగా నడవడికలో మనం నేర్చుకుంటే ఏమీ కాదనమాట. ఓకేనా? ఇగోండి పూజ అంతా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత మీ అందరికి చెప్తున్నాను ఫ్రెండ్స్, పూజ అంతా అయిపోయింది చక్కగా అని. పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ నేను మహా నైవేద్యం అమ్మవారికి సమర్పించిన తర్వాతే మళ్ళీ నేను తింటానమాట. మళ్ళీ అప్పటికే అమ్మవారికి కొండెక్కిపోతాయి అన్నమాట దీపాలన్నీ. అందుకే మీకు అవి మీకు ఆ క్లిప్పింగ్ అనేది యాడ్ చేయలేదు. మొన్న క్లిప్పింగ్ యాడ్ చేశాను కదా. అమ్మవారికి మధ్యాహ్నం మహా నైవేద్యం పెట్టుకోవాలన్నమాట. ఇలా పీఠం వేసుకొని పూజ చేసుకున్న వాళ్ళు, ఎందుకంటే ఉల్లి ఎల్లుల్లి తినం కదా, మనం ఏది వండుకుంటే అమ్మవారికి అది పెట్టాలి. ఎందుకంటే అమ్మవారు యుద్ధం చేస్తూ ఉంటుందన్నమాట. ఈ తొమ్మిది రోజులు అమ్మవారు చాలా ఆకలిగా ఉంటుంది కాబట్టి మనం నైవేద్యంగా మహానైవేద్యం సమర్పించాలి. అలాగా చల్లదనానికి కుంకుమ పూజ కూడా అమ్మవారికి శాంతి అంటే శాంతిపరచడానికి కుంకుమ పూజ చేస్తూ చే చెయ్యాలన్నమాట. ఓకేనా? ఇగోండి ఇలాగైతే పూజ చేసుకున్నానండి. చక్కగా అయితే ధూపం అయితే ఇల్లంతా ఇస్తున్నానండి. ఈ ఈరోజు ఆరో వారం ఇలా కంప్లీట్ అయ్యింది. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినోభవంతు. ఓం శ్రీ మాత్రే.